కేంద్ర ప్రభుత్వం ప్రకటించినట్టుగా 22న దేశవ్యాప్తంగా సెలవులు అయితే ఇస్తున్నారు విద్యా సంస్థలకు. అదేవిధంగా తెలంగాణలో కూడా విద్యా సంస్థలకు సెలవు ఇవ్వాలని చెప్పేసి ప్రకటన అయితే చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి బండి సంజయ్ అయితే వినతి కూడా సమర్పించారు. ఈ నెల 22న అయోధ్యలో జరగబోయే రామ మందిర పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా యావత్ ప్రపంచమంతా ఎదురు చూస్తున్న తరుణంలో ఆ రోజు ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి ఎంపీ బండి సంజయ్ అయితే అన్నారన్నమాట. అయితే ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అయ్యే విధంగా చూసుకునేందుకులో భాగంగా ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సెలవు ప్రకటించినట్లయితే విద్యా సంస్థలకు అదేవిధంగా ఆఫీసులకు అందరికీ కూడా సెలవు ఇచ్చినట్లయితే ప్రజలందరూ కూడా అందులో పాల్గొంటారని చెప్పేసి చెప్పారు. అయితే దేశవ్యాప్తంగా సెలవు అయితే ప్రకటించారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం, telangana సర్కార్ మాత్రం దీనికి సంబంధించి సెలవు అయితే ప్రకటించలేదన్నమాట. ఈ నేపథ్యంలో సో రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతున్నట్లు రిక్వెస్ట్ అయితే చేశారన్నమాట. సో సెలవులు విద్యా సంస్థలకు ఆఫీసులకు సెలవులు అయితే ఇవ్వాలి 22వ తారీఖున అని చెప్పేసి ఈయన అయితే కోరుతున్నారు. సో ఎవరైతే సెలవు కావాలని కోరుతున్నారో వారందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టైం అయితే ఉంది కాబట్టి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.